రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను మీ వినోద్. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం కాకల గ్రామంలోని Kalki one eight one eight తోటలో ఉన్నామండి. ఇప్పుడు ఇది మనం చూస్తున్న తోట వచ్చేసి Meghana Seeds వాళ్ళది Kalki one eight one eight variety అండి. మనం చూసుకోవచ్చు, ఎంత ఎంత చూడొచ్చు, ఎంత దగ్గర కనిపించింది అనేది మనం చూసుకోవచ్చు. కాయ చూడండి, అసలు ఇది ఎంత దగ్గర పడ్డది అనేది చూసుకోవచ్చు. కాయ సైజు కూడా చూసుకోవచ్చు మనం ఎలా వచ్చింది అనేది. మనం ఇప్పుడు మనం వచ్చేసి కాకర్ల గ్రామంలోని చిమట అర్జున్ గారి తోటలో ఉన్నామండి. ఈ తోట అంతా కూడా వచ్చేసి Meghana Seeds వాళ్ళది Kalki one eight one eight variety. మనం ఇదంతా కూడా చూసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది, క్రాప్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడే ఇంకా అంటే ఇది లేత పాయలు, అంటే లేత చెట్టే. ఇంకా ఇంకొక పదిహేను రోజులు పోతే ఈ కాయ అనేది అంతా కూడా ఇంకా చిన్న కాయ అనేది కూడా ఇంకా మంచి సైజు రావడానికి ఉంటుంది. ఇదో మనం రైతు అర్జున్ గారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీరు ఎక్కడ చూసారు ఇది విత్తనం?
చెప్పన్నా.
మీరు
మీరు పోయిన సంవత్సరం ఇక్కడ ఫీల్డ్ పెట్టారుగా, ఫీల్డ్లో చూసాను.
ఫీల్డ్ పెడితే ఫీల్డ్లో చూసారు. ఎన్ని ప్యాకెట్లు తీసుకొచ్చారన్న?
పదిహేను ప్యాకెట్లు తీసుకొచ్చాను.
పదిహేను ప్యాకెట్లు తీసుకొచ్చారు. మీరు మొత్తం వ్యవసాయం ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
మొత్తం తోట వరకేనా?
తోట వరకు నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలలో మీరు ఇది పదిహేను ప్యాకెట్లు పెట్టారు. పదిహేను ప్యాకెట్లలో ఈ నాలుగు ఎకరాలలో మీకు ఇది ఎలా అనిపిస్తుంది కలికి?
పర్లా, బెస్ట్.
అన్నిట్లలో కూడా ఎన్ని వెరైటీలు వేశారు మీరు? నాలుగు ఎకరాలు మూడు రకాలలో వేశారు.
మూడు మూడు రకాలు ఇచ్చింది.
మూడు రకాలలో కూడా ఈ వెరైటీ బెస్ట్గా ఉంది. కాయ మీకు జంప్ ఎలా అనిపిస్తుంది అన్న ఇది?
కాయ జంపు ఉంది. నేను చూసినాం కన్నా, మేము వచ్చి తోటకాడికి చూసి, మీరు చెప్పింది కాకుండా మేము వచ్చి చూసినాం కాబట్టి నమ్మకంగా తీసుకుని వేయగలిగిన.
మీరు వచ్చి చూశారు కాబట్టిగా వేయటం జరిగింది. ఇంకా లేతగానే ఉంది,
కాకపోతే ఈ సంవత్సరం తుఫాన్ల వల్ల బాగా వెనక అయిపోయినాయి అనమాట.
వెనకైపోయినా. అవును, అయినా వెనక
నిరుడు ఈ టైంలోన కొద్దిగా ఆగాకనే పెట్టారు.
మనం జనవరిలో పెట్టాం, అంతే జనవరిలో పెట్టాం.
అంతే అంతే అంతే.
ఈ చూడొచ్చు, ఈ తోట అంతా కూడా లేత, అంటే కొంచెం ఈ వాతావరణం అనుకూలించకపోవడంతో ఈ లేకపోతే లేకపోతే ఈ టైంకి ఇంకా బాగుండదు.
వాతావరణం అనుకూలం లేకపోవటం వల్ల ఈ టైంలో ఉంది. లేకపోతే ఈ పాటి కాపులు అయిపోయి తోటలో.
ఈ కాయ చూడొచ్చు మనం ఎంత జంప్ అనేది వచ్చింది అనేది. రైతులందరూ కూడా మళ్ళొక మళ్ళొక పది రోజులు పదిహేను రోజుల తర్వాత అర్జున్ గారి తోటలోకి వచ్చి మళ్ళీ ఎలా కాసింది, ఎలా ఉంది అని మీకు వీడియో రూపంలో చూపెట్టడం జరుగుతుంది.